హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సైన్స్ కంటెంట్ నుంచి ప్రతి లెసన్ నుంచి కూడా బిట్లు చేయాలని అనుకుంటున్నాను. అయితే కొన్ని నేను బయట నుంచి తీసుకుంటున్నాను, కొన్ని అంటే ఇంపార్టెంట్ మీకు అందించాలనే ఉద్దేశంతో కొన్ని బయట నుండి తీసుకుంటున్నాను, కొన్ని నేను ఓన్గా ప్రిపేర్ చేస్తానండి. అయితే మీకు ఈరోజు sajeevulu nirjeevulu అనే పాఠం నుంచి మీకు కొన్ని బయట బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మీకు వృక్ష ప్రపంచం అనేటటువంటి పాఠం నుంచి మీకు బిట్లు ఇస్తాను. అది 3rd, 4th, 6thలో ఉన్నాయండి. 3rd, 4th, 6th మీరు చదవాలి. చదివి వచ్చాక నేను కొన్ని బిట్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు మాత్రం sajeevulu nirjeevulu అనేది ఒక 6th క్లాస్లో మాత్రమే ఉంది. దీని గురించి మనం పూర్తి వివరంతో కొన్ని మీకు బిట్లు పూర్తి వివరంతో అందిస్తానండి. ఇక్కడ బిట్ అనేది మీరు ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయండి ఫస్ట్, నెక్స్ట్ నేను ఆన్సర్ అనేది డైరెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ బిట్, హిమాలయ పర్వతాలపై పెరిగే మొక్క ఏది? హిమాలయ పర్వతాలపై పెరిగే మొక్క ఏది అంటే ఓక్, ఫైను, దేవదారు. ఈ మూడు కూడా హిమాలయ పర్వతాలపై పెరిగే మొక్కలే. ఓకు, ఫైను, దేవదారు. నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే బల్లపరుపుగా ఉండే వాజాలు తోకను కలిగి ఉన్న జీవులు ఏవి? బల్లపరుపుగా ఉండే వాజాలు తోకను కలిగి ఉండే జీవులు ఏవి? ఆన్సర్ చేపలు. చేపలండి బల్లపరుపుగా ఉండే వాజాలు తోకను కలిగి ఉంటాయి. అవి వాటికి ఎలా ఉపయోగపడతాయి అంటే చూడండి, చేపలు వాజాలు తోకలు కలిగి ఉంటాయి అనుకున్నాం కదా. అయితే ఈ వాజాలు తోక అనేది వాటికి ఎలా ఉపయోగపడతాయంటే చేపల యొక్క దిశను మార్చుకోవడానికి మరియు నీటిలో వాటి శరీరం అనేది సమతుల స్థితిలో అంటే ఒక నార్మల్ స్థితిలో ఉంచడానికి అవి సహాయపడతాయంట. వాజాలు తోక అనేది అవి ఈదేటప్పుడు దిశను మార్చుకోవడానికి మరియు శరీరం అనేది సమతా స్థితిలో ఉంచుకోవడానికి కూడా ఉపయోగపడతాయంట. నెక్స్ట్ వన్, నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకోవడానికి చేపలకు సహాయపడే నిర్మాణాలు ఏమిటి? నీటిలో ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకోవడానికి చేపలకి సహాయపడేటటువంటి నిర్మాణాలు ఏమిటి అంటే డైరెక్ట్ ఆన్సర్ మొప్పలు. ఏంటండి? మొప్పలు. మొప్పలే వాటికి నీటిలో ఉన్న ఆక్సిజన్ ఉపయోగించుకోవడానికి సహాయపడతాయి. మనకి ఆన్సర్లో ఈ వాజాలు, తోక ఇవన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇగోండి ఇక్కడ కూడా రెక్కలు, వాజాలు, శైలికలు అని ఇచ్చారు. అయితే తోక వాజాల యొక్క పనితీరు ఏంటంటే అవి ఈదేటప్పుడు దిశను మార్చుకోవడానికి మరియు శరీర సమతా స్థితికి ఉపయోగపడతాయి. ఇక్కడ మొప్పలు అనేవి ఆక్సిజన్ను ఉపయోగించుకోవడానికి, నీటిలో ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్, జీవులు ఏ ప్రాంతంలో నివసిస్తాయో ఆ ప్రాంతాన్ని ఏమంటారు?
జీవులు ఏ జీవైనా ఏ ప్రాంతంలో నివసిస్తాయి ఆ ప్రాంతాన్ని ఏమంటారు అంటే ఆవాసం అంటారు. ఏమంటారండి? ఆవాసం అని అంటారు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది ఇంగ్లీష్ వర్డ్ ఆక్లిమటైజేషన్. అక్లిమటైజేషన్ అంటే అక్లిమటైజేషన్ అనగానేమిటి అంటే ఆన్సర్ వాతావరణ అనుకూలత. వాతావరణ అనుకూలత అంటే దీనికి పూర్తి వివరణ ఏంటంటే, వాతావరణ అనుకూలత అంటే ఏంటంటే ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న చిన్న మార్పులను వాతావరణ అనుకూలత అంటారు. ఒక జీవికి శరీరంలో స్వల్పకాలంలో వచ్చేటటువంటి చిన్న చిన్న మార్పుల్ని వాతావరణ అనుకూలత అంటారు. మనకేమవుతుంది, ఒక్కొక్కసారి ఎండలోకి వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా చెమటలు పడతాం. దానికి అడ్జస్ట్ అవ్వడానికి మన శరీరం అనేది కొంచెం సమతా స్థితికి రావడానికి అడ్జస్ట్ చేస్తుంటుంది అనమాట. లేదా ఒక చల్లని ప్రదేశానికి వెళ్ళాం, అప్పుడు మన శరీరం అంతా వేడెక్కి ఈ చల్లదనాన్ని తట్టుకునేలాగా అడ్జస్ట్ అవుతుంటుంది. ఇలా దీన్నే అక్లిమటైజేషన్ అంటారు. ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న చిన్న మార్పులను ఏమంటారంటే వాతావరణ అనుకూలత అంటారు. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఒక కొత్త మొక్క యొక్క జీవన ఆరంభం అనగానేమిటి? ఒక కొత్త మొక్క యొక్క జీవన ఆరంభం అనగా, ఒక కొత్త మొక్క అనేది జీవన ఆరంభం దేంతో స్టార్ట్ అవుతుందండి? మొలకెత్తడంతో స్టార్ట్ అవుతుంది. మొలకెత్తడంతో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఎడారిలో ఇసుకలో లోతైన బొరియలు చేసుకొని జీవించేటటువంటి జీవులు ఏవి? ఎడారిలో ఇసుకలో లోతైన బొరియలు చేసుకుని, ఎడారిలో ఇసుక వేడిగా ఉంటుంది కదా, అయితే ఈ వేడి అనేది పగలొకలా ఉంటుంది, నైట్ ఒకలా ఉంటుంది. అయితే లోతైన బొరియలు చేసుకొని నివసించే జీవులు ఏమిటి అంటే మనకి ఇక్కడ ఎడారి ప్రాంతం, గడ్డి భూములు, పర్వత ప్రాంతం ఇలా వేరువేరుగా మనకి ఇవ్వడం జరిగిందండి అక్కడ నివసించేటటువంటి జీవుల గురించి. ఎడారిలో నివసించేటటువంటి బొరియలు చేసుకుని, ఇసుకలో బొరియలు చేసుకుని నివసించే జీవులు పాములు, ఎలుకలండి. పాములు, ఎలుకలు. చూడండి ఇక్కడ, ఎడారి మొక్కలు ఏ ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి? ఎడారి మొక్కలు ఏ ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి అంటే బాష్పోత్సేకము. బాష్పోత్సేకము అనే ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి. ఎందుకంటే ఎడారిలో ఉంటాయి కదండి, ఆ ఎడారిలో ఉన్న మొక్కలు అనేవి నీటిని ఎక్కువ కోల్పోతే అవి జీవించగలవా? అందుకు దానికి అనుకూలంగా బాష్పోత్సేకము అనేటటువంటి ప్రక్రియ ద్వారా అవి తక్కువ నీటిని కోల్పోతాయి. నెక్స్ట్ బిట్, ఎడారి మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియను జరిపే భాగం ఏది? ఎడారి మొక్కల్లో ఎడారి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియను జరిపే భాగం ఏది అంటే, ఎడారి మొక్కలకి కిరణజన్య సంయోగక్రియ అనేది వాటికి ఆకులు ఉండవు. ఇప్పుడు బ్రహ్మజముడు, నాగజముడు అవి ఉంటాయి కదండి, వాటికి ఆకులు అనేవి ఉండవు. అవి దేనితో కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి అంటే కాండముతో. దేంతో అండి? కాండముతో జరుపుతాయి అన్నమాట. అందువల్ల అవి బాష్పోత్సేకం అనేది అంటే అవి కొంచెం వాటర్గా ఉంటాయి. ఆ నీటిని తగ్గించుకోవడానికి బాష్పోత్సేకం అనేటటువంటి ప్రక్రియను కూడా అవి కలిగి ఉంటాయి. Next one, cactus. కాక్టస్లో ఆకు మాదిరిగా కనిపించేది నిజానికి దాని యొక్క డాష్. కాక్టస్లో ఆకు మాదిరిగా ఏం కనిపిస్తుంది అంటే, ఇది కూడా ఎడారి మొక్క అండి. కాక్టస్ అనేది ఆకు మాదిరిగా ఏం కనిపిస్తుంది అంటే అది ఎడారి మొక్క అని తెలిస్తే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. కాండము. ఆకులు ఎడారిలో ఏముంటుందంటే కిరణజన్య సంయోగక్రియ ఆకుల్లో కాకుండా కాండంలో జరుగుతుంది. ఈ కాక్టస్లో కూడా ఆకు మాదిరిగా కనిపించేది ఏంటంటే కాండం. సాధారణంగా శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలను కలిగిన చెట్లు ఈ ప్రాంతంలో ఉంటాయి. చూడండి, సాధారణంగా శంకు ఆకారంలో ఉంటాయంట అవి. వాలుగా ఉన్న కొమ్మలను కలిగిన చెట్లు ఈ ప్రాంతాల్లో ఉంటాయి. ఎక్కడండి? పర్వత ప్రాంతాల్లో ఉంటాయి. పర్వతాల్లో ఉంటాయంట ఇలాంటి చెట్లన్నీ కూడా. నెక్స్ట్ వన్, మంచు చిరుతపులి, జడల బర్రె, కొండ గొర్రెలు ఈ మూడు కూడా ఈ ఆవాసానికి అనుకూలనం చెందాయి. మనకి చెప్పుకున్నాం కదా పర్వత ప్రాంతాల గురించి, ఎడారుల గురించి, గడ్డి భూముల గురించి, వీటన్నిటి గురించి వివరంగా మనకి ఇచ్చారనమాట టెక్స్ట్ బుక్లో. మంచు చిరుతపులి, జడల బర్రె, కొండ గొర్రెలు ఈ ఆవాసానికి అనుకూలం చెందాయి. ఏ ఆవాసం అండి? ఆన్సర్ is పర్వత ప్రాంతము. పర్వత ప్రాంతాల్లో ఉండేటటువంటివి ఏంటంటే మంచు చిరుతపులి, జడల బర్రె, కొండ గొర్రెలు. లేదా రివర్స్లో కూడా బిట్ అడుగుతారు. పర్వత ప్రాంతానికి చెందిన అనుకూలం ఆవాసానికి అనుకూలం చెందినటువంటి జంతువు కానిదేది అని ఇస్తారు కిందన. ఎందుకంటే ఇక్కడ మూడు ఉన్నాయి కాబట్టి మంచు చిరుతపులి, జడల బర్రె, కొండ గొర్రె అనేసి ఇస్తారు. పక్కన ఒక సింహం కానీ ఏదైనా ఇస్తారనమాట. సింహం అనేది గడ్డి భూములకు సంబంధించింది కాబట్టి ఇక్కడ పర్వత ప్రాంతానికి చెందనిది ఏదనేసి అనేటప్పుడు అది కలిపేసి మనకి అడుగుతారు. అందుకు మనం అలా గుర్తించాలి. ప్రతి బిట్టిని డైరెక్ట్ ఆన్సర్లా కాకుండా దాన్ని రివర్స్లీగా కూడా ఆలోచించగలిగితే మీరు ఒక బిట్టిని రెండుసార్లు నేర్చుకునేటట్లు ఉంటుందన్నమాట. నెక్స్ట్, సింహము క్రింది ఏ రంగులో ఉంటుంది? సింహం అనేది గడ్డి భూముల్లో నివసించేటటువంటి ఒక జంతువు. గడ్డి భూముల్లో నివసించాలంటే సింహము తను ఎవరినైనా చంపుకు తినాలి కదా. మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిందే, నేనేమి కల్పించట్లేదండి, టెక్స్ట్ బుక్లో ఇచ్చిందే చెప్తున్నాను. దేన్నైనా భక్షించి తినాలి కాబట్టి ఈ సింహం అనేది ఎలా మారుతుందంటే అది ఎదుట ఉండేటటువంటి చిన్న చిన్న జంతువులకి ఇది కనిపించకుండా దాగుని ఉండాలి కాబట్టి ఇది గడ్డి భూముల్లో కలిసిపోయేలాగా లేత గోధుమ రంగులో ఉంటుందండి. ఏ రంగులో ఉంటుంది? లేత గోధుమ రంగు. గడ్డి ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో ఉంటుందంట ఈ సింహము. ఎందుకు అంటే ఉండడానికి గల కారణం ఏంటి? ఉండడానికి గల కారణం ఏంటంటే తన యొక్క భక్షితాన్ని, భక్షితము అంటే తినబడే జంతువు అని అర్థం. మనకి టెక్స్ట్ బుక్లో అది కూడా ఇచ్చారు. తన యొక్క భక్షితాన్ని చంపు తినడానికి, అవి దాగుని ఉండడానికి, చంపు తినడానికి వేటాడేటప్పుడు ఎండి గడ్డి భూముల్లో కనిపించకుండా ఇవి ఉంటాయి. చూడండి, భక్షితాన్ని అంటే తినబడే జంతువుని తినడం కోసం అలా లేత గోధుమ రంగులో ఉంటాయంట. నెక్స్ట్ వన్, తన భక్షికాల యొక్క కదలికలను వినడానికి, భక్షికాలు వేరు, భక్షితము వేరు. భక్షితము అంటే తినబడేటటువంటి జంతువు, భక్షికాలు అంటే తనను ఏవైతే తింటాయో అవి, తనని ఏవైతే తింటాయో అవి. ఇక్కడ తన భక్షికాల కదలికలను, తన తినడానికి వచ్చినటువంటి వాటి జంతువుల యొక్క కదలికలను వినడానికి వీలుగా పెద్ద చెవులు కలిగి ఉండే జంతువు ఏది? ఇది కూడా గడ్డి భూముల్లో. గడ్డి భూముల్లో మనకి రెండింటిని పరిచయం చేశారు, సింహము అండ్ జింక. ఓకేనండి. పర్వత ప్రాంతాల్లో చిరుతపులి, కొండగొర్రె అండ్ జడల బర్రె, ఆ మూడు పర్వత ప్రాంతాలకు ఇచ్చారు మనకి. ఇక్కడ గడ్డి భూములకి మనకి రెండింటిని పరిచయం చేశారు, సింహము, జింక. అయితే ఈ జింక ఏం చేస్తుందంటే తన పెద్ద చెవులు ఉంటాయి కదండి, చెవుల ద్వారా తన భక్షికము అంటే తినడానికి వచ్చేటటువంటి జంతువు అది భక్షితము, ఇది భక్షికము. ఓకేనండి. ఈ భక్షికం అనేది ఎలా వస్తుంది అనేది వినికిడి తన యొక్క చెవుల ద్వారా వింటుంది. అలాగే చెవులకి పక్కన ఇరువైపులా కళ్ళు ఉంటాయండి. ఇక్కడ కళ్ళు గురించి ప్రస్తావించలేదు కానీ నేను మీకు చెప్తున్నాను. కళ్ళు అనేవి కలిగి ఉంటుంది. ఈ కళ్ళు దేనికి కలిగి ఉంటుంది అంటే తన యొక్క భక్షికము యొక్క వేగము, సారీ, దాని యొక్క పక్షికము ఎటువంటి ప్రమాదాన్ని పొంచి ఉందనేది ఆ కళ్ళు అనేవి ఎవరి ద్వారా ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి కళ్ళు అనేవి పసిగడుతూ చూస్తుందంట. ఎడ్వర్డ్ లియర్ రాసినటువంటి గేయాల సంపుటి ఏంటి? ఎడ్వర్డ్ లియర్ రాసినటువంటి గేయాల సంపుటి ఆయన రచించారండి ఒకటి. ఆయన రచించినటువంటి పుస్తకం పేరేంటి అంటే గ్రంథం, దాని పేరేంటంటే కంప్లీట్ నాన్ సెన్స్. కంప్లీట్ నాన్ సెన్స్ అనేటటువంటి పుస్తకాన్ని రచించారు. నెక్స్ట్ వన్, శ్వాసక్రియలో తీసుకున్న గాలిలో మన శరీరం ఉపయోగించుకునేటటువంటి వాయువు ఏది? మనకు అందరికీ తెలిసిందే, ఆక్సిజన్. నెక్స్ట్ వన్, జీవులన్నింటికీ అత్యంత ఆవశ్యకమైనటువంటి ప్రక్రియ ఏది? జీవులన్నింటికీ అత్యంత ఆవశ్యకమైన ప్రక్రియ ఏంటంటే శ్వాసక్రియ.
అక్కడ శ్వాసక్రియ లేకపోతే ఏ జీవులు కూడా మనుగడ కష్టం కదండి. నెక్స్ట్ వన్, వానపాములో శ్వాసక్రియకు తోడ్పడే అవయవం ఏమిటి? వానపాములో శ్వాసక్రియకు తోడ్పడేది దానికి ఏముంటుందండి? మొప్పులు గట్రా ఉంటాయేంటి? ఉండవు కదా. అందువల్ల చర్మము. నెక్స్ట్ వన్, మనలను ప్రతిస్పందింపజేసే మన పరిసరాలలో వచ్చే మార్పులను ఏమంటారు? మనలను ప్రతిస్పందింపజేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులను ఏమంటారు అంటే ప్రచోదనాలు. ఏమంటారండి? ప్రచోదనాలు. నెక్స్ట్ వన్, మనం ముట్టుకున్నప్పుడు పత్రాలు ముడుచుకుపోయేటటువంటి మొక్క ఏది? టచ్ మీ not, అత్తిపత్తి, మైమోసా. ఆ మూడు పేర్లు కూడా ఒక్కదానికే పేర్లండి. అత్తిపత్తి అన్న, టచ్ మీ not అన్న, మైమోసా అన్న ఈ మూడు కూడా ఒకదానికే పేరు. మనం ముట్టుకున్నప్పుడు ముడుచుకుపోతుంది అనమాట. అత్తిపత్తి మొక్క, touch me not, mimosa. Next one, జీవుల శరీరం నుండి వ్యర్థాలను తొలగించేటటువంటి ప్రక్రియను ఏమంటారు? ఏమంటారు? మనకు తెలిసిందే కదండి, విసర్జన. విసర్జన. నెక్స్ట్, ఒక గోధుమ బస్తాలోనికి మన చేతిని బలంగా నెట్టినప్పుడు లోపల వెచ్చగా ఉండడానికి గల కారణం ఏంటి? ఎందుకుంటాయండి? విత్తనాలు కూడా శ్వాసక్రియ జరుపుతాయి. విత్తనాలు కూడా శ్వాసక్రియ జరపడం వల్లనే అక్కడ వేడిగా ఉంటాయన్నమాట అవి. నెక్స్ట్ వన్, ఇక్కడ సరికాని జతను గుర్తించమన్నారండి. మనకి సముద్ర ప్రాంతంలో ఏముంటాయి, పర్వత ప్రాంతాల్లో ఏముంటాయి, ఎడారి ప్రాంతంలో ఏముంటాయి, ఇవన్నీ మనకు చెప్పడం జరిగింది. గడ్డి భూముల్లో ఏముంటాయని. ఇలా ఎడారి ప్రాంతంలో ఉండేటటువంటి జీవి ఒంటె. పర్వతాలలో మేకలు, మేకలు కాదు, ఇక్కడ కొండగొర్రె ఇచ్చారు. కొన్ని మేకలు, జడల గొర్రె, నెక్స్ట్ జడల బర్రె, నెక్స్ట్ చిరుతపులి కూడా ఇవ్వడం జరిగింది. సముద్ర తీరంలో ఏముంటాయి? సముద్ర తీరంలో అయితే పీతలు ఉంటాయని ఇచ్చారు. ఇక్కడ చేపలు ఇచ్చారు. చేపలు సముద్ర తీరంలో ఉండవు, సముద్రం లోపల ఉంటాయి అన్నమాట. సముద్ర తీరంలో ఏముంటాయంటే పీతలు. అందువల్ల ఇక్కడ సరికాని జత ఏది అంటే చేపలు. సముద్ర తీరంలో చేపలు ఉండవు. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. ఎడారిలో పగటిపూట చాలా వేడిగా ఉంటుంది. ఎడారిలో రాత్రిపూట చాలా చల్లగా ఉంటుంది. ఎడారిలో మాత్రం ఎండకి చాలా పగటిపూట వేడిగా ఉంటుంది. అదే రాత్రిపూట అయితే ఆ చల్లదనానికి ఇసుక చాలా వేగంగా చల్లబడిపోద్ది అనమాట. అందువల్ల దాని ఆన్సర్ ఏమవుతుందంటే 1 and 2, రెండు కూడా సరైన వాక్యాలే. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాక్యాల్లో సరి అయిన వాక్యము ఏది? క్రింది వాక్యాల్లో సరి అయిన వాక్యం ఏది అంటే సముద్రంలో మొక్కలు, జంతువులు ఉప్పు నీటితో ఆవరించబడి ఉంటాయంట. సముద్రంలో మొక్కలు, జంతువులు కూడా ఉప్పు నీటితో ఆవరించబడి ఉంటాయి. సముద్రంలో చాలా జీవులు నీటిలో కరిగి ఉన్న గాలిని ఉపయోగించుకుంటాయి. సముద్రము మరియు ఎడారి అనేవి చాలా భిన్నమైన పరిసరాలు. సముద్రము ఎడారుల్లో నివసించే జీవులు ఒకే రకమైన అనుకూలనాలను ప్రదర్శిస్తాయి.
సముద్రము మరియు ఎడారుల్లో రెండింటిలో కూడా నివసించే జీవులు ఒకే రకంగా ఉంటాయండి. సముద్రంలో నివసించే ఒకలా ఉంటాయి, ఎడారిలో నివసించే ఒకలా ఉంటాయి. అయితే క్రింది వాటిలో సరి అయిన వాక్యం ఏది అంటే చూడండి, ఏ, సి, బి. ఇక్కడ డి అనేది కాదు. సముద్రంలో ఎడారిలో నివసించే జీవులు ఒకే రకంగా అనుకూలనాలు ప్రదర్శించవు. ఏ అనేది అవుతుంది, మొక్కలు జంతువులు ఉప్పు నీటితో ఆవరించబడి ఉంటాయి కాబట్టి అవుతుంది. బి అనేది చాలా జీవులు నీటిలో కరిగి ఉన్న గాలిని ఉపయోగించుకుంటాయి కాబట్టి అవుతుంది. ఇక్కడ బి మనకు ఆప్షన్లో ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? సముద్రంలో చాలా జీవులు నీటిలో కరిగి ఉన్న గాలిని ఉపయోగించుకుంటాయి, అది ఆన్సరే, మనకి టెక్స్ట్ బుక్లో కూడా ఉన్నదే. కానీ ఇక్కడ ఆన్సర్ ఆప్షన్స్లో ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదో మరి నాకు అర్థం కాలేదు. ఇక్కడ బి అనేది ఆన్సరే. ఇక్కడ సి అనేది సముద్రము ఎడారి అనేవి చాలా భిన్నమైన పరిసరాలు. చాలా భిన్నమైన పరిసరాలు అనేది కూడా నిజమే. ఓకేనండి, ఆన్సర్ అలా గుర్తుపెట్టు. చూడండి, ఇక్కడ మనకి క్రింది వాక్యాల్లో సరికాని వాక్యం ఏది అని కనుక్కోమని ఒంటె గురించి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒంటెలకు చెమట పట్టదు, ఫస్ట్ ఆప్షన్. సెకండ్ వన్, ఒంటె పేడ పొడిగా ఉంటుంది. థర్డ్ వన్, ఒంటె నీరు లేకుండా ఒకరోజు ఉండగలదు. ఫోర్త్ వన్ డి, ఒంటెలో మూత్ర విసర్జన అనేది ఎక్కువగా జరుగుతుంది. చూడండి, ఒంటె అనేది ఎడారిలో ఉంటుందండి. ఎడారిలో మొక్కలు కూడా అవి నీటిని కోల్పోవడం తగ్గించుకోవడం కోసం బాష్పోత్సేకం అనే ప్రక్రియను కలిగి ఉంటాయి. అంటే నీటిని కోల్పోవడం తనకి ఇష్టం ఉండదు. అలాగే ఒంటె కూడా నీరు తక్కువగా ఎడారిలో దొరుకుతుంది కాబట్టి ఏం చేస్తుందంటే ఒకేసారి ఎక్కువ నీరుని తాగేయడం, ఒంటె నీటిని ఒకేసారి తాగేస్తుంది, ఎక్కువ రోజులు నీరు తాగకుండా ఉండగలదు. అదేవిధంగా తన మూత్ర విసర్జన కూడా తక్కువ వాటర్ చేస్తుంది. అలాగే తన పేడ కూడా పొడిగానే ఉంటుంది. తన చెమట ద్వారా కూడా నీటిని బయటికి పంపించడానికి ఇష్టం ఉండదు. సో దీన్ని బట్టి మీరు ఏం చూడండి, ఏ ఆన్సర్లు రైట్ అవుతాయి. ఒంటికి చెమట పట్టదు, ఓకే. పేడ పొడిగా ఉంటుంది, ఓకే. ఒంటి నీరు లేకుండా ఒకరోజు ఉండగలదా? ఒకరోజు ఏమి చాలా రోజులు కూడా ఉండగలదు. ఒంటిలో మూత్ర విసర్జన ఎక్కువగా జరుగుతుందని ఇచ్చారు. మూత్ర విసర్జన ఎక్కువేమి ఉండదండి, తక్కువగా జరుగుద్ది. ఎందుకంటే వాటర్ అనేది అక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి వాటిని వాటర్ కోల్పోవడానికి ఇష్టం ఉండదు. ఓకేనండి, ఇక్కడ ఆన్సర్ అనేది సిడి అనేవి సరికావు, ఏబి అనేది మాత్రమే ఓకే, సరైనవి. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరి అయిన వాక్యం గుర్తించమన్నారు. అంటే అడవులు, గడ్డి భూములు, ఎడారులు, తీర పర్వత ప్రాంతాలు ఈ నాలుగు కూడా భౌమ్య ఆవాసాలని, సరస్సులు, నదులు, మహాసముద్రాలు జలావాసాలని, ఒక ప్రాంతంలో జీవించే మొక్కలు జంతువులను ఆ ఆవాసపు సజీవ అంశాలు అంటారని ఇచ్చారనమాట ఇక్కడ మనకి. అయితే ఈ క్రింది వాక్యంలో సరి అయినది ఏది? పైవన్నీ కూడా సరి అయినవే. ఎందుకంటే భౌమ్య ఆవాసాలు అంటే వాటిని భౌమ్య ఆవాసాలు అంటారు, జలావాసాలు అంటే ఆ మూడింటిని జలావాసాలు అంటారు. ఇక్కడ సజీవ అంశాలు అంటే వాటిని సజీవ అంశాలు అంటారు కాబట్టి. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. అనుకూలనం కొద్ది కాలంలో సంభవింపబడదు. అనుకూలనం అనేది పర్యావరణ అనుకూలం, అక్లిమటైజేషన్ అనుకున్నాం కదండి, అక్లిమటైజేషను అది అనేది కొద్ది కాలంలో సంభవించదండి. చాలా కొన్ని వేల సంవత్సరాల కాలంలో జీవుల్లో ఏర్పడినటువంటి అనుకూలనాల కన్నా అది విభిన్నంగా ఉంటుందన్నమాట. అలా ఒక ప్రాంతపు నిర్జీవ అంశాలు కూడా చాలా నెమ్మదిగా మారుతాయంట. నిర్జీవ అంశాలు కూడా చాలా నెమ్మదిగా మారుతాయి. ఈ రెండు వాక్యాల్లో ఏది సరైంది అంటే రెండు కూడా సరి అయినవే. ఓకేనండి. నెక్స్ట్ మన కింద జతపరచడం అనేది ఇచ్చారు చూడండి. జడల బర్రె పొడవైన వెంట్రుకలు కలిగి ఉంటుంది. జడల బర్రె మనకి ఏటి పర్వత ప్రాంతాల్లో ఉంటుందని చెప్పుకున్నాం కదండి. ఎందుకు పొడవైన వెంట్రుకలు కలిగి ఉంటుందంటే తన శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం కోసం. మంచు చిరుతపురులు శరీరం అంతా కూడా దట్టమైన బొచ్చు ఉంటుంది. అవి కూడా ఎందుకు అంటే తన యొక్క శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం కోసమే. కాలు వేళ్ళు పాదాలు అన్నింటికి మంచు చిరుతపురుల కంట కాళ్ళు వేళ్ళకి పాదాలకి అన్నింటికి కూడా ఎక్కువగా బొచ్చు అనేది ఉండడం వల్ల శరీరాన్ని వేడిగా ఉంచుకుంటుంది. నెక్స్ట్ పర్వత ప్రాంత వృక్షాలు ఎలా ఉంటాయంటే సూది వంటి ఆకులు కలిగి ఉంటాయి. సూదుల వంటి ఆకులు కలిగి ఉంటాయి. మనకి మూడు కూడా సరి అయినవేనండి. ఇక్కడ ఈ మూడు కూడా సరి అయినవే, పైవన్నీ కూడా సరి అయినవే. ఈ విధంగా బిట్లు అనేవి నేర్చుకుందాం. వృక్ష ప్రపంచం నుంచి అండి 3rd, 4th and 6th classes నుంచి ఇవ్వబోతున్నాను. అయితే ఇక్కడ మనకి మరికొన్ని బిట్లను కూడా నేను యాడ్ చేసి ఇస్తానండి వీటితో పాటు. Thank you everyone. అయితే చేపలు అనేవి ఏ ఆకృతిని కలిగి ఉంటాయి? కొన్ని బిట్లు నేను అడుగుతున్నాను, మీరు చెప్పగలిగిన చెప్పండి, అంటే తెలుసుకోండి. చేపలు ఏ ఆకృతిని కలిగి ఉంటాయి అంటే ప్రవాహమయ అనేటటువంటి ఆకృతిని కలిగి ఉంటాయి చేపలు. ఓకేనండి. సజీవులకు నిర్జీవులకు మధ్యస్థ దశ ఏమిటి? సజీవులకు నిర్జీవులకు ఉండేటటువంటి మధ్యస్థ దశ చనిపోవడం. ఓకేనండి. చనిపోవడం అనేది సజీవులకు మరియు నిర్జీవులకు ఉండేటటువంటి మధ్యస్థ దశ. Thank you everyone.